ప్రజలకు పూర్తిస్థాయి మౌలిక సదుపాయాల కల్పనే తమ లక్ష్యమని స్పెషల్ ఆఫీసర్ ఆర్ఎంసీ కమిషనర్ కేతన్ గార్గ్ తెలిపారు. హుకుంపేట శాటిలైట్ సిటీ పంచాయతీలో బుధవారం ఆయన విస్తృతంగా పర్యటించారు. అధికారులతో మాట్లాడి ప్రజలకు అందుతున్న సేవలు అడిగి తెలుసుకున్నారు. వేసవి దృష్ట్యా త్రాగునీటి సరఫరా, డ్రైనేజీ సిస్టమ్ ప్రణాళికను పటిష్టంగా అమలు పరచవలసిందిగా సిబ్బందికి సూచించారు. ఈ సందర్భంగా ఆయా పంచాయతీలలో కొలాయి కనెక్షన్లు ఎన్ని ఉన్నవి ఆరా తీశారు. ప్రతి ఇంటిని తాగునీటి కొలాయి కనెక్షన్ సదుపాయం కల్పించడంతో పాటు 100% కనెక్షన్ నిర్వహణలోనికి తీసుకురావాలని సచివాలయ సిబ్బందిని ఆదేశించారు. అలాగే సచివాలయాల పరిధిలో ప్రాధాన్యత క్రమంలో చేపట్టవలసిన పనులను గుర్తించేందుకు ఓ స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలన్నారు. ఏ ఏ ప్రాంతాల్లో డ్రైన్లు, రోడ్లు నిర్మించాలో సమగ్ర నివేదిక సిద్ధం చేసి తనకు అందజేయాలన్నారు.